Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను vegetable rice ఇంకా ఆలు కర్రీ చూపిస్తున్నానండి, కుర్మా. ఇప్పుడు నేను దీనికి కావాల్సినవి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద cooker పెట్టేసి అందులో కొంచెం గీ, ఆయిల్ వేసి షాజీరా, బిర్యానీ ఆకు వేసిన కొద్దిసేపటికి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కొంచెం మగ్గించుకోవాలండి. కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్, ఆలు ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం మగ్గించుకుందామండి. ఇలా మగ్గించుకున్న తర్వాత మనం ఇందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి ఇది కూడా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిలో మనము ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న టమాటా వేసుకోవాలి. ఈ రైస్ చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. బ్యాచిలర్స్కి అయితే ఇంకా చాలా ఈజీ. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో సాల్ట్ కొంచెం, పసుపు కొంచెం వేసుకొని ఇంకొంచెం సేపు మగ్గించుకుందాము. ఇందులో నేను చెక్క, లవంగ మసాలాలు ఏవి వేయలేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళేప్పుడు లంచ్ బాక్స్కి ఈజీగా అయిపోతుందండి ఇది. ఇప్పుడు ఇందులో కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను కొత్తిమీర, పుదీనా చిన్నగా కట్ చేసి పెట్టేశానండి. అది కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇలా వేసి ఒకసారి బాగా కలిపేసుకున్నాక నేను రైస్ ముందుగానే కడిగి పెట్టేశానండి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో మిల్ మేకర్స్ వేడి వాటర్లో వేసి పెట్టానండి. మిల్ మేకర్స్ కాకుండా చంక్స్ లాగా వస్తాయి కదా చిన్న చిన్నగా, అవి వేడి వాటర్లో వేసి ఇలా పిండేసుకొని నేను ఇవి కూడా cooker లో వేస్తున్నాను. వెజిటేబుల్స్తో పాటు వేసి వీటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను ముందుగా రైస్ కడిగి పెట్టేశాను కదా, ఆ రైస్ని కూడా ఇందులో వేస్తున్నాను. వాటర్ వంపేసుకొని ఈ రైస్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ మిగిలిపోయిన వాటర్ని కూడా క్వాంటిటీ తీసుకొని ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత ఈ రైస్ని కూడా ఒకసారి బాగా కలిపేసి కొంచెం మసాలా, ఉప్పు, కారం అంతా ఆ రైస్కి పట్టేంత వరకు కలిపేసి ఇలా ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసుకుందామండి. నేను రైస్ కడిగిన వాటర్ వేస్తున్నానని చెప్పాను కదా, ఇదిగోండి క్వాంటిటీ. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు తీసుకున్నాను నేను వాటరు. ఈ వాటర్ కూడా వేసి ఇప్పుడు మనం సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే సాల్ట్ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైసు వాటర్ అనేది మసిలేంత వరకు ఇలా మూత టైట్ పెట్టకుండా ఊరికి పైన అలా పెట్టేసుకొని మసిలేంత వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద నేను Aloo kurma అనేది చూపిస్తున్నాను. ఇందులో ఎలాంటి మసాలాలు కానీ ఏమీ వేయట్లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసాక పోపు దినుసులు ఉంటాయి కదండి, తాలింపు గింజలు, అవి వేస్తున్నాను. అవి వేసి ఎండుమిర్చి ఒకటి వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకొని దీన్ని కూడా ఒకసారి కలిపేసుకొని కొంచెం ఉల్లిపాయలు అనేది మగ్గించుకున్న దాకా ఉంచుకుందాము. ఇప్పుడు నేను cooker మూత తీసి చూస్తున్నానండి. ఇప్పుడిప్పుడే మసులుతుంది. ఇలా మసులుతున్నప్పుడు ఇంకొంచెం మసిలిన తర్వాత నేను టైట్గా లిడ్ అనేది పెట్టేస్తున్నాను. cooker మూత అనేది పెట్టేసి విజిల్ పెట్టేసి హైలోనే పెట్టేస్తున్నాను. ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఆలు కర్రీలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా వేస్తున్నాను. టమాటా కూడా వేసి ఇది కొంచెం మగ్గించుకుందాము. ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు వేస్తున్నానండి. ధనియాల పొడి వేసి బాగా కలిపేసుకుందాం. సరిపడినంత టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారం ఇంకా మన ఇష్టము. మనము కారం ఎక్కువ తినగలిగితే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. వేసుకుందాం. నేను ఈ ఆలు అయితే ముందే ఉడక ఉడికించి పెట్టేసుకున్నాను ముక్కలు కట్ చేసి. ఈ ఆలుని కూడా వేసి బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు చూసారు కదా, కుక్కర్ది ఒక విజిల్ వచ్చేసింది. ఇలా విజిల్ వచ్చేసిన తర్వాత మనం గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత మూత అనేది తీసి చూద్దామండి. ఇప్పుడు ఈ ఆలు కూడా ఉడికిపోతుంది, బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో పెరుగు వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకోవడమే. ఇప్పుడు cooker కూడా మూత తీసి చూద్దాము. రైస్ కూడా చాలా బాగా ఉడికిందండి. ఇందులో మీకు ఇష్టమైతే ఇంకా మీరు తినే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. బీట్రూట్, క్యాలీఫ్లవర్ ఇలా మీకు నచ్చినవి వేసుకోవచ్చు అండి. ఇప్పుడు కర్రీ కూడా రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకోవడమే. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.